హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే కాకరకాయతో కాకరకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఈ కాకరకాయ టమాటా కర్రీ చేయడం కోసం ముందుగా కాకరకాయల్ని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. కాకరకాయని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకొని దీని లోపల ఉండే గింజలంతా తీసేయాలండి. చూడండి, ఈ విధంగా గింజలన్నీ తీసేసి ఈ కాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కాయలు కూడా తొందరగా ఉడుకుతుంది ఇందులో. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలంతా మెత్తగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ అంతా చేంజ్ అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకొని ఒక హాఫ్ కుక్ అయ్యేంత వరకు దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలంతా ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కాకరకాయ టమాటాలు రెండు వేగేటప్పుడే టమాటాలు కూడా మంచిగా వేగిపోతాయండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కాకరకాయల టమాటాల నుంచి వాటర్ అంతా రిలీజ్ అయింది. ఒక నిమిషం అంతా బాగా కలుపుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఈ మసాలాలంతా కాకరకాయకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ కాకుండా ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి పది నిమిషాల మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కాయలు అడుగు కూడా పట్టకుండా ఎంత బాగా ఉడికిందో చూడండి. కాకరకాయ కూడా మంచిగా ఉడికింది.
ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన కాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అండి. ఈ కాకరకాయ టమాటా కర్రీ వేడి వేడి రైస్లో కానీ చపాతీస్లో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.